హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations111 అండి. ఈరోజు మరొక చిన్న రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వంకాయ పచ్చి పులుసుని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వంకాయని కాల్చి ఈ ప్రాసెస్ని అయితే నేను మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆంధ్ర సైడ్ ఇది చాలా ఫేమస్ అండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. తొందరగా అయిపోతుంది. అలాగే కూరగాయలు లేని టైంలో ఒక 2 వంకాయలు ఉన్నాయనుకోండి, పచ్చి పులుసు చేసుకుంటే ఆ టేస్టే వేరు. తిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. వంకాయ పచ్చిపులుసుకి ఇక్కడైతే 2 పెద్ద సైజు వంకాయలు తీసుకుంటున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ చింతపండును అయితే నానబెట్టి పెట్టుకున్నానండి పులుసు కోసం. తర్వాత ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, కొంచెం కరివేపాకు, ఒక 10 పచ్చిమిర్చిని తీసుకున్నాం మనం ఇక్కడ కారం కోసం అండి. తర్వాత ప్రాసెస్ అయితే చూపించేస్తాను మీకు. వంకాయకి చుట్టూ హోల్స్ అయితే పెట్టుకోవాలండి. మనం గ్యాస్ మీద మగ్గిస్తాం కదా, హోల్ పెట్టడం వల్ల. ఈ చాకుతో అయితే ఇక్కడ చూపించిన విధంగా హోల్స్ పెట్టుకోవాలండి. లోపల వరకు మగ్గుతుంది. వంకాయని మనం కాల్చుకుంటాం కదా, అందుకని చెప్పేసి. వంకాయ మొత్తానికి ఇక్కడ మీకు చూపించిన విధంగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనం 2 వంకాయలు తీసుకుంటున్నాం కదా, 2 వంకాయలకి హోల్స్ అయితే పెట్టి చిన్న చిన్నగా నాట్లు పెట్టి నూనె రాసి ఇలాగా ఇక్కడ చూపించిన విధంగా అయితే పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, అప్పుడే వంకాయ మనకి బాగా మగ్గుతుంది. ఇక్కడ చూపించిన విధంగా ఇలా మనం పెట్టుకొని వంకాయలను అయితే కాల్చుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి పుల్కా స్టాండ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం కదండి. దీని మీద హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే మనం కాల్చుకోవాలి. వంకాయని ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా మనం తిప్పుకుంటూ అన్ని వైపులా కాలే విధంగా కాల్చుకోవాలి మొత్తం రెండింటిని. అప్పుడే వంకాయ మనకి లోపల వరకు మగ్గుతుందండి కరెక్ట్గా. మనకు వంకాయ అయితే ఇక్కడ కరెక్ట్గా కాలిందండి, చూస్తున్నారు కదా రౌండ్గా ఈ రకంగా అయితే కాలాలి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ప్రెస్ చేసినప్పుడు లోపలికి వెళ్తుంది కదండి, లోపలైతే మగ్గిపోయింది మనకైతే తెలుస్తుంది ఇక్కడ. ఈ విధంగా కాలితే అయితే సరిపోతుంది. స్టవ్ అయితే స్టాప్ చేసేద్దామండి, సరిపోతుంది. ఈ వంకాయల పైన కొన్ని వాటర్ వేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఉన్న పొట్టు మెత్తగా అయితే వచ్చేస్తుంది. నానుతుంది కదా ఇలా వాటర్లోని, నీట్గా వస్తుందండి మొత్తం అంతా.
మనం తీసుకున్న ఉల్లిపాయనైతే సన్నగా చీరికలా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి మనం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందామండి. మనం పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం అయితే వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అన్నిటినీ దోరగా వేయించుకోవాలండి. కరివేపాకుని అయితే వేసుకున్నాను ఫస్ట్. కరివేపాకు లైట్గా ఫ్రై అయిందండి. తర్వాత అయితే పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి అయితే వేగినాయండి. ఇందులోనే కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. మనం తీసుకున్న పులుసుకు సరిపడా అయితే సాల్ట్ని వేసుకోవాలి. లేదు కొంచెం ఏమైనా తగ్గినట్టుంటే తర్వాత మనం పులుసు పిసుక్కునేటప్పుడు అయితే వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు. పచ్చిమిర్చి వేగిపోయినాయండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మనకు అన్ని బాగా కరెక్ట్గా మగ్గిపోయినాయండి. మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకైతే తీసుకుందాం. మనం వేయించుకున్న పచ్చిమిర్చిని కొంచెం ఈ మిక్సీలో వేసి మిక్సీ చేసుకుందామండి, గ్రైండ్ చేసుకుందాం. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమేనండి. లేదు ఓపిక ఉంటే మనం దంచుకోవచ్చండి, కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి పచ్చిమిర్చిని. ఇలా అయితే సరిపోతుంది మనకి. వంకాయ పైన పొట్టునైతే తీసేసుకుందామండి ముందు మనం నీట్గా. చూడండి, వాటర్ వేసినందుకు మనకి కరెక్ట్గా వస్తుంది కదా. ఇలా అయితే తీసేసుకున్న తర్వాత పచ్చి పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం వీటిని కొంచెం మెత్తగా వంకాయని ప్రెస్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు చూసిన విధంగా అయితే కలుపుకోవాలి. వంకాయని మెత్తగా కొంచెం ముక్క చెక్క అయ్యేలాగా నలుపుకోవాలండి. అప్పుడు దాని టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా అయితే చేయాలండి, చేసుకోవాలి.
మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసుని పిసుక్కొని ఇందులో అయితే పోసేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తానికి పులుసులో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు చెక్ చేసుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకుంటే మనకి పచ్చిపులుసు అయితే వంకాయ కాల్చిన వంకాయ పచ్చిపులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నా వీడియోస్ నేరుగా మీ ఫోన్లోకి వచ్చేస్తాయండి. మనకి పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఉప్పు అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను మీకు. స్పైసీగా చాలా బాగుందండి. వంకాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది వీడియోలో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా స్పైసీగా వంకాయ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. ఓకేనా అండి?